అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 22,980 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం అండ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 1000 లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఇటీవలే ప్రభుత్వ ఉద్యోగుల సమావేశం అయితే ముగియడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా కీలక నిర్ణయాలను కూడా తీసుకున్నారు. ఉద్యోగులపై నాటి జగన్ సర్కార్ కర్కశం, హక్కుల కోసం ప్రశ్నిస్తే కేసులు, బెదిరింపులు, ఆర్థిక విధ్వంసంపై గవర్నర్కు ఫిర్యాదు చేసినందుకు వేధింపులు. సో ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ ఆవేదన ఈనాడు చంద్రబాబు అండగా నిలిచారని వెల్లడి. సో గత జగన్ ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయుల పట్ల కర్కశంగా వ్యవహరించిందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ విమర్శించారు. సో హక్కుల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రశ్నిస్తే కేసులు, బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు. ఆదివారం ఆ సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ సమావేశంలో సూర్యనారాయణ మాట్లాడుతూ నాటి ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిందని, ఉద్యోగులు, ఉపాధ్యాయులు దాచుకున్న సొమ్ములకు సైతం భద్రత లేకుండా చేయడాన్ని వివరిస్తూ అప్పట్లో గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేస్తే తనను, తన కుటుంబాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘ సభ్యులందరినీ కూడా వైసీపీ ప్రభుత్వం వేధించిందన్నారు. ఎస్ఆర్కే సజ్జల రామకృష్ణారెడ్డిని క్షమాపణ కోరకపోతే ఆ భగవంతుడు కూడా నిన్ను రక్షించలేడని ఆల్ ఇండియా సర్వీస్ పోలీస్ అధికారి సైతం తనను హెచ్చరించారని వివరించారు. ఎక్కడ తిరిగానో, ఎలా ఉన్నానో తెలీదు. అటువంటి పరిస్థితుల్లో అండగా నిలిచి ధైర్యం చెప్పింది నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు మాత్రమే. సుప్రీంకోర్టు ఇచ్చిన యాంటిసిపేటరీ బెయిల్తో మళ్ళీ బాహ్య ప్రపంచంలోకి వచ్చా. రాష్ట్రంలో జరిగిన ఆర్థిక విధ్వంసంపై శాసనసభ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. అప్పటికి అందుబాటులో ఉన్న సమాచారం మేరకు 22,980 కోట్ల బకాయిలను ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు చెల్లించాల్సి అయితే ఉంది. సో ఈ 22,980 కోట్ల బకాయిలు అయితే ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సి అయితే ఉందండి. సో అదే విషయాన్ని అప్పట్లో గవర్నర్కి ఫిర్యాదు చేస్తే జగన్ ప్రభుత్వం నన్ను దేశద్రోహిగా చిత్రీకరించిందన్నారు. ఉద్యోగులకు భరోసా కల్పించేలా చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉద్యోగులు, ఉపాధ్యాయులు భయాన్ని వీడి తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేలా ముందుకు రావాలని పిలుపునైతే ఇచ్చారండి. రానున్న రోజుల్లో సంఘాన్ని సంస్థాగతంగా మరింత పటిష్టపరిచి రాష్ట్రంలోనే నంబర్ 1గా సంఘంగా తీర్చిదిద్దానని ప్రకటించారు. సమావేశంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో ఈ విధంగా 22,980 కోట్ల బకాయిలకు సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని, త్వరలోనే ఉద్యోగులకు భరోసా కల్పించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయని సూర్యనారాయణ స్పష్టం చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.